నమస్తే అంకుల్.
నమస్తే.
అంకుల్ మీ పేరు?
నరసింగం, Auto driver.
ఏం చేస్తుంటారు uncle? Auto driver. Auto driver అంటే ఒకటి గుర్తుకొచ్చింది అంకుల్, ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఆటో వాళ్ళ జీవితాలు ఎట్లయినాయి?
నాశనం అయిపోయినాయి.
నాశనం అయిపోయింది.
మొత్తం ఫ్రీ బస్ అని పెట్టి ఆటో డ్రైవర్లు కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు.
కానీ ఎవరు ఏం చేసుకుంటలేరు, అంతే బాగానే ఉన్నారని చెప్పేసి Congress వాళ్ళు అంటున్నారు కదా.
వాళ్ళు అంటారు, వాళ్ళకు బయట తిరిగితే తెలుస్తుంది ఎవరి బాధలు ఎట్లుంటాయి, ఎవరి సాధక బాధలు ఎట్లుంటాయి అనేది తెలుసు.
ఓరుస్తలే అంటున్నారు వాళ్ళు, Congress వాళ్ళు.
ఎవరు Congress వాళ్ళు ఓర్స్తలేరు కాదు. మేము ఆటో డ్రైవర్లమా? వాళ్ళు మాకు నాశనం చేసారు. వాళ్ళు కానీ ఫ్రీ బస్సు పెట్టక కనీసం సగం అన్న పేమెంట్ చేసేది ఉంటే దానికి సగం మంది అదే అవుదురు. ఎందుకంటే మొత్తం ఆటో డ్రైవర్లను నాశనం చేసిందే Congress వాళ్ళు. గత ప్రభుత్వం ఉన్నంతసేపు ఏం కాలేదు, అన్ని రకాలుగా అన్నీ చేసిర్రు. అన్నీ ఇప్పుడు పింఛన్లు కానీ అవి కానీ వాళ్ళకు టైం టు టైంకు పడ్డాయి. మన రైతు బంధు కానీ వాళ్ళకి టైం టు టైం పడ్డాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక 6 హామీలు ఇచ్చారు. 6 హామీలల్లా వాళ్ళు చేసింది ఏంటంటే ఒకటి బస్సు, రెండవది ఏంటంటే కరెంటు, ఇక తర్వాత సబ్సిడీ గ్యాస్ అన్నారు, గ్యాస్ పడతలేవు, ఏవి పడతలేవు.
అవును.
ఇవి సుధా 5 ఎకరాలకు మించి ఎక్కువ రైతు బంధు అంతకు ఎక్కువ ఏమని చెప్తారు.
రైతు బంధు. కానీ రైతు బంధు కూడా ఇప్పటి వరకైతే ఈ 4 నెలలలో 3 ఎకరాలు ఉన్న వాళ్ళకే పడ్డది కదా.
3 ఎకరాల వరకు, 1 ఎకరం 2 ఎకరాల వరకే పడ్డాయి.
అవును.
ఇంతవరకు ఏది లేదు. ఇంకా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు వచ్చి అది ఇస్తాం ఇది ఇస్తాం, 1,00,000 రూపాయలు ఆడోళ్ళకి ఇస్తాం, 1 ఇయర్కి 1 ఇయర్ కానీ
హామీలు ఇచ్చారు.
హామీలు ఇస్తాడు. అవన్నీ వేస్ట్, అంత కాదు, అది పోదు.
ఎందుకు అంకుల్ Congress గవర్నమెంట్ పైన నమ్మకం లేదా మీకు?
నమ్మకం అన్నది ఉంటుంది, చేస్తలేడు కదా. ఇప్పుడు చేస్తేనేమో అది ఉంటుంది. ఇప్పుడు అంతకుముందు వాటర్ వాటర్ అంటే వాటరు రాలే. కేసీఆర్ బయటికి వెళ్ళంగానే వాటర్ కెనాల్లో పొండి అన్నీ వాటర్ బయటకు వస్తున్నాయి. మరి ఎందుకు వస్తున్నాయి? వాళ్ళు ఏం చేస్తారు? ఒకటి మీద అంటే మేడిగడ్డ
గమనించినారా కేసీఆర్ వచ్చిన వెంటనే మళ్ళీ వాటర్ వదిలినారని?
చూసినాం కదా మేము అంతటా. మేడిగడ్డ బ్యారేజ్ అంటారు, ఒకటి పెట్టుకున్నారు.
అవును.
ఒకటి మేడిగడ్డ బ్యారేజ్ చేయాలంటే వాళ్ళు చేయచ్చు, వాళ్ళు చేయాలనుకుంటే చేస్తారు. కానీ ఏంటంటే వాళ్ళ సొంత నిర్ణయం కాదు ఇది. ఏంటంటే కేంద్రం నిర్ణయం. కేంద్రం అక్కడ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళు ఎట్లా చెప్తేనే వీళ్ళు అట్లా ఖార్గే గారు చెప్పినట్టు వింటారు. వీళ్ళ సొంత నిర్ణయంతో పని చేస్తలేరు. గత ప్రభుత్వం ఏంటంటే ఆయన సొంత నిర్ణయాన్ని బట్టి చేసిండు, ఆయన కేంద్రం దగ్గరికి సుధా పోలేదు, అన్నీ సొంతంగా చేసుకున్నాడు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఎందుకంటే గమనిస్తే ఏంటంటే ఇప్పుడు ఏంటంటే అక్కడ మోడీ గారు కేంద్రంలో ఉన్నాడు కాబట్టి ఆయన చూసి ఓట్లు వేస్తారని అనుకుంటారు కొందరు. ఎందుకంటే మాకు ఇక్కడ vinod kumar అంతకుముందు గత సంవత్సరం వచ్చినప్పుడు సుధా వికారాబాద్ నుంచి రైల్వే కానీ అవి కానీ ఇవి కానీ స్మార్ట్ సిటీ కానీ చేసింది అతనే.
ఓకే.
bandi sanjay సుధా 5 సంవత్సరాలు వచ్చి చేసింది ఏం లేదు. ఇప్పుడు ఏంటంటే ఇలా Congress వాళ్ళకు టికెట్ ఇస్తామని వాళ్ళకన్నా ఉందా? ఎవరికి ఇంతవరకు ఇవ్వలేదు.
అవును.
ఎందుకు ఇస్తలేరు?
ఇంకెవరిది కన్ఫర్మ్ కాలేదు.
కన్ఫామ్ కాలే అంటే అగులు బుగులు, మేము రాము. కానీ వాస్తవానికి Congress అన్నది ఒక్క సీటు ఇప్పుడు రాదు.
అంతేనా?
అది
ఎందుకు అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు అంకుల్?
కాన్ఫిడెన్స్ చెప్తానంటే వాళ్ళు చేసే లెక్కలు అట్లున్నాయి ఇప్పుడు. ఇక
ఒక్క సీట్ కూడా గెలిచే ఛాన్సెస్ లేవా?
ఒక్క సీటు కూడా గెలిచే ఛాన్స్ లేవు. వాళ్ళ దాంట్లో ఉన్నోళ్ళు సుతా ఇప్పుడు ఇంత గెలిచిన ఎమ్మెల్యేలు సుతా ఒకప్పుడు టీఆర్ఎస్ ఎట్లా వచ్చిందో ఆ రకంగానే వచ్చింది జనం లోపల. మళ్ళొకసారి అది మళ్ళీ వచ్చే ప్రభుత్వం కాదు.
Thank you uncle.
<laughs> Okay.